హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా షార్ట్ వీడియోస్లోనే కలుస్తున్నాం. లాంగ్ వీడియోస్ చేసుకుని అయితే చాలా కాలమైంది. ఎప్పుడైనా లాంగ్ వీడియో చేద్దామని చాలా రోజులు బట్టి అనుకుంటున్నాను. అయితే ఇప్పటికైతే కుదిరింది. మరి పాయింట్లోకి వస్తే, కేవలం టెన్త్ మాత్రమే చదువుకున్నాము అయినా కానీ ఏదైనా గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, ఏదైనా పడితే మనం అప్లై చేస్తే బాగుంటుంది అన్న ఫీల్ మీకు ఉంటే మాత్రం ఈ గుడ్ న్యూస్ మీకోసమే. మన సెంట్రల్ గవర్నమెంట్ నుండి జీడీ కానిస్టేబుల్, దీన్ని ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ అని కూడా అంటారు. ఈ కానిస్టేబుల్ పోస్టులకు గాను ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులకి అఫీషియల్గా ఆన్లైన్ నోటిఫికేషన్ మన డిసెంబర్ ఒకటో తారీఖున రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ తాలూకా పీడిఎఫ్ వచ్చి S S C dot G O V dot in ఈ వెబ్సైట్లో అయితే కనుక ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసుకుని నేను చెప్పింది నిజమా కాదా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆన్లైన్ చేయాలనుకుంటే వెబ్సైట్ కూడా అదే లింకు. దీనికి అసలు ఎవరు అప్లై చేయొచ్చు, ఎలా అప్లై చేయాలి, ఎలా రిక్రూట్మెంట్ చేస్తారు, మొత్తం ఏం కావాలి డాక్యుమెంట్స్, ఈ ప్రాసెస్ అంతా నేను మీకు స్టెప్ బై స్టెప్ తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడడం వల్ల అయితే మాత్రం మీకు బెనిఫిట్ కలుగుద్దని అనుకుంటున్నాను. ఒకవేళ మన ఛానల్ ద్వారా వచ్చే అప్డేట్స్ మీకు ఆటోమేటిక్గా రావాలి, ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ అవ్వండి, అది కూడా ఈ వీడియో నచ్చిన తర్వాతే, ఓకేనా? మరి పాయింట్లోకి వస్తే, మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి పద్దెనిమిది ఏళ్ళు పూర్తయిన వాళ్ళు ఏ రాష్ట్రం వాళ్ళైనా సరే, ఈ ఆంధ్ర, తెలంగాణ ఏ రాష్ట్రం వాళ్ళైనా సరే ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇవి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్. ఒకవేళ మీరు ఇందులో సెలెక్ట్ అయితే అసలు ఎక్కడ పనిచేస్తారు? C A P F and Assam Rifles. C A P F అంటే కంబైన్డ్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ అంటారు. అలాగే అస్సాం రైఫిల్స్, ఇవి డిఫెన్స్కి సంబంధించిన విభాగాలు. ఈ సిఏపిఎఫ్లో ఆల్మోస్ట్ ఐదారు రకాలైన కేటగిరీస్ అయితే ఉంటాయి. అవి వచ్చి బిఎస్ఎఫ్ అంటే border security force, C I S F central industrial security force, C R P F central reserve police force, S S B Sashastra Seema Bal, S S F special secretariat post, I T B P F Indo Tibetan border police force. ఇలా ఈ అన్ని రకాల ఫోర్సెస్ నుంచి కలిపి మొత్తం ఈ పోస్టులు నేను మీరు ఈ అన్నిటికీ కూడా కామన్గా ఒక సింగిల్ అప్లికేషన్ తోటే ఎగ్జామ్ రాస్తారు. అది కూడా సింగిల్ ఎగ్జామే. ఆ ఎగ్జామ్లో కనుక మీరు అర్హత సాధించి క్యాపబిలిటీ చూపించుకుంటే తర్వాత మీకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ చేస్తారు. అది కూడా ఓకే అయితే కనుక ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ జరుగుద్ది. అది కూడా ఓకే అయితే కనుక మీ యొక్క సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేసి మీకు మెడికల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి జాబ్ మీకు ఇచ్చేస్తారు. ఇదంతా జరగడానికి ఎంత టైం పడుతుందంటే మ్యాక్సిమం సిక్స్ మంత్స్ జరుగుద్ది. ముందుగా జరిగేది ఏంటంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్. అది కూడా ఎప్పుడు జరుగుద్ది అంటే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి నుంచి మొదలుపెట్టి అప్ టు ఏప్రిల్ వరకు కూడా ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే జరుగుద్ది. అయితే మీ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనేది ఎలా తెలుసుకోవాలంటే, ఇదే చాలామంది అడిగే పాయింట్. మీరు ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించిన వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అడ్వాన్స్డ్గా ఇచ్చిన ఎగ్జామ్ డేట్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి అందులోకి వెళ్ళి స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఈ మధ్యనే స్టార్ట్ అయింది. ఇది స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత మీ ఎగ్జామ్ డేటు మీరు ఇచ్చిన లొకేషన్ బట్టి మీకు హాల్ టికెట్ ఎగ్జామ్ డేట్కి నాలుగు రోజుల ముందు వస్తుంది. ఇదే పాయింట్. ఈ విధంగా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ జరుగుద్ది. అయితే దీనికి అప్లై చేసుకోవడానికి ఏం డాక్యుమెంట్స్ కావాలంటే మీ యొక్క tenth class xerox copy, Aadhaar card సరిపోద్ది. ఇక ఫోటో విషయానికి వస్తే ఇదివరకట్లాగా ఫోటోలు అక్కర్లేదు. అక్కర్లేదు అంటే ఫిజికల్ ఫోటో అక్కర్లేదు, లైవ్ ఫోటో మాత్రం ఉన్నది. అప్లికేషన్ చేసుకునే ప్రాసెస్లోనే లైవ్లో ఫోటోని అప్లోడ్ చేసి అలాగే మీ యొక్క సిగ్నేచర్ని అప్లోడ్ చేసి సబ్మిట్ చేస్తే సరిపోద్ది. దీనికి పెద్ద పెద్ద ఎగ్జామ్ ఫీజులు కూడా ఏమీ లేవండి. కేవలం ఓసీ అలాగే బీసీ బాయ్స్కి మాత్రమే హండ్రెడ్ రూపీస్ ఫీజు. ఇక ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కానీ అలాగే ఆడవాళ్ళకి ఏ క్యాస్ట్ వాళ్ళకైనా సరే ఎటువంటి ఎగ్జామ్ ఫీజు లేదు. సో ఫ్రెండ్స్, మీరు అప్లై చేయాలనుకుంటే మీ యొక్క డాక్యుమెంట్స్ తోటి అప్లై చేయొచ్చు. ఇక ప్రాసెస్ ఎలా ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ అన్నది తెలుసుకుందాం. ముందుగా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనుకున్నాం కదా, ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది వచ్చి మొత్తం ఎనభై క్వశ్చన్స్ ఇస్తారు. అన్ని క్వశ్చన్స్ కూడా మల్టిపుల్ చాయిసే. అంటే మీకు objective type computer based exam, మీరు నాలుగు ఆప్షన్స్లోంచి ఏది కరెక్ట్ ఆన్సరో అది పాయింట్ చేసుకుంటే కంప్యూటర్ మీద సరిపోద్ది. ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది ఏళ్ళు పూర్తి అయ్యి ఉండాలి, ఇరవై మూడు ఏళ్ళు దాటకూడదు. మీ ఏజ్ ఒకటి ఒకటి ఇరవై ఇరవై ఆరు కల్లా లెక్కలో తీసుకుంటారు. అలాగే క్వాలిఫికేషన్ టెన్త్, అది కూడా అంతే, ఒకటి ఒకటి ఇరవై ఇరవై ఆరు కల్లా లెక్కలో తీసుకుంటారు. ఓకే, ఏజ్ మ్యాచ్ అయింది, క్వాలిఫికేషన్ మ్యాచ్ అయింది, సరే అప్లై చేసుకోవచ్చు. అయితే ఒకవేళ ఓబీసీ వాళ్ళైతే మాత్రం ఈ ఇరవై మూడు ఏళ్ళు మాత్రమే కాకుండా అప్ టు ఇరవై ఆరు ఏళ్ళ వరకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే కనుక ఇరవై ఎనిమిది ఏళ్ళ వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళైతే కనుక వాళ్ళ యొక్క సర్వీస్ మీద బేస్ అయ్యి దాంతోపాటు ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. సో ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఫస్ట్ జరిగేది వచ్చి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్. ఈ ఎగ్జామ్ ఎప్పుడు జరుగుద్దండి? అందరూ ఇదే అడుగుతారు ఎక్కువగాను. ఈ ఎగ్జామ్స్ వచ్చి ఫిబ్రవరి ఇరవై ఇరవై ఆరు నుంచి మొదలుపెట్టి ఏప్రిల్ ఇరవై ఇరవై ఆరు వరకు జరుగుతుంది. అంటే రెండు నెలల టైంలో మీ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనేది వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడంతా కూడా స్లాట్ సిస్టమ్ పెట్టారు. మీరు ఎగ్జామ్ డేట్స్ని మీకు నచ్చిన ప్యాటర్న్లో మీరు చెక్ చేసుకుని సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇక ఎగ్జామ్ విషయానికి వస్తే ఈ computer based exam English medium ఉన్నది, హిందీ ఉన్నది, అలాగే మీ ప్రాంతీయ భాష అయినటువంటి ఏదైతే ఉన్నదో అది కూడా ఉన్నది. అంటే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి వస్తే తెలుగు మీడియం కూడా హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఎగ్జామ్ ఎక్కడ జరుగుద్దండి అంటే హైదరాబాద్ వాళ్ళకి హైదరాబాద్కి సంబంధించిన అన్ని ఏరియాల్లోనూ జరుగుద్ది. ఇక మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళ విషయానికి వస్తే రాజమండ్రి, కాకినాడ, విజయవాడ ఇలాగ మన చుట్టుపక్కల ఉన్న ఊర్లు ఉన్నాయి. అలాగే ఇవి మాత్రమే కాకుండా ఇంకా చాలా ఊర్లు కూడా ఉన్నాయి. సో మీకు నచ్చిన ఎగ్జామ్ సెంటర్స్ని ఒక మూడు ఎగ్జామ్ సెంటర్స్ని అయితే అప్లికేషన్ పెట్టుకునే ప్రాసెస్లోనే అప్లై పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ బాగానే ఉన్నది. మీకు ఎగ్జామ్ డేట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఎగ్జామ్ ఎలా జరుగుద్ది? ముందుగా జరిగేది వచ్చి computer based exam. Computer based exam అంటే ఇది మొత్తం వచ్చి ఒక ఎనభై క్వశ్చన్స్ మీకు ఇస్తారు. ప్రతి క్వశ్చన్కి రెండు మార్కులు, నూట అరవై మార్క్స్కి అయితే మీరు ఆన్సర్ చేయవలసి ఉంటుంది. అలాగే మల్టిపుల్ చాయిస్ అంటే మీకు క్వశ్చన్ ఇచ్చి నాలుగు ఆప్షన్స్ ఇస్తారు, మీకు ఏది కరెక్ట్ అనుకుంటున్నారో అది మీరు చూజ్ చేసుకుంటే సరిపోద్ది. అలాగే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉన్నది కాబట్టి మీరు జాగ్రత్తగా చూజ్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఈ విధంగా పెట్టిన ఈ ఎగ్జామ్లో క్వాలిఫైయింగ్ మార్క్ అనేది ఒకటి ఉంటుంది. అది అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి వచ్చి థర్టీ పర్సెంటేజ్ మార్క్స్ రావాలి. అలాగే ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ రావాలి. అలాగే ఇక మిగిలిన వాళ్ళకి ఎస్సీకి, ఎస్టీకి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ట్వంటీ పర్సెంటేజ్ మార్క్స్ వస్తే సరిపోద్ది. ఈ విధంగా క్వాలిఫై కనుక మీరు సంపాదించుకుంటే మీరు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్తారు. ఇది మాత్రమే కాకుండా ఎన్సీసీ ఉన్న వాళ్ళకి అయితే స్పెషల్ బెనిఫిట్ ఉన్నది. ఎన్సీసీలో మీరు సి సర్టిఫికేట్ ఉంటే కనుక ఫైవ్ పర్సెంటేజ్, అలాగే బి సర్టిఫికేట్ ఉంటే కనుక ఆల్మోస్ట్ త్రీ పర్సెంటేజ్, ఇంకా ఏ సర్టిఫికేట్ కూడా సర్టెన్ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అయితే బోనస్ కింద ఇస్తారు. సో ఈ విధంగా మీరు ఎలిజిబిలిటీ సంపాదించుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చి physical efficiency test. Physical efficiency test అంటే శారీరక సామర్థ్యపు పరీక్ష. ఈ విషయానికి వస్తే ఇది మగవాళ్ళకి వచ్చి ఫైవ్ కిలోమీటర్స్ రేస్ ఇస్తారు. దీన్ని మీరు ట్వంటీ ఫోర్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. అలాగే one point six kilometres race ఇస్తారు, దాన్ని అయితే సెవెన్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. ఇక ఆడవాళ్ళ విషయానికి వస్తే one point six kilometres race ఇస్తారు, దాన్ని ఎనిమిదిన్నర నిమిషాల్లో కంప్లీట్ చేయాలి. అలాగే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రేస్ ఇస్తారు, దాన్ని ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. ఇది అయిన తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అంటే మగవాళ్ళకి హైట్ విషయానికి వస్తే నూట డెబ్బై సెంటీమీటర్ల హైట్ ఉండాలి. ఇదే విషయం ఆడవాళ్ళకైతే నూట యాభై ఏడు సెంటీమీటర్లు ఉండాలి. ఇక చెస్ట్ విషయానికి వస్తే మగవాళ్ళకి ఎనభై సెంటీమీటర్లు ఉండాలి. ఎక్స్పెన్షన్లో ఐదు సెంటీమీటర్లు అయితే కలిగి ఉండాలి. ఇది ఆడవాళ్ళకి వర్తించదు. ఇక వెయిట్ విషయానికి వస్తే మీ హైట్కి మీ ఏజ్కి ప్రపోర్షనేట్గా మీ వెయిట్ ఉంటే సరిపోద్ది. ఇక్కడ కూడా మీరు ఓకే అయితే కనుక ఫర్దర్గా మీకు medical examination and certificate verification ఈ ప్రాసెస్ అయితే జరుగుద్ది. ఇది కూడా మీరు సక్సెస్ అయితే కనుక ఇక జాబ్ మీదే. సో ఫ్రెండ్స్, ఇది ఎంటైర్ సెలక్షన్ ప్రాసెస్. ఈ విధంగా మీరు అప్లై చేయడానికి మీ దగ్గర ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఇందాక అనుకున్నట్టుగా tenth class xerox copy, Aadhaar card, అలాగే మీ యొక్క లైవ్ ఫోటో. ఇక తప్ప ఇవి తప్ప ఇంకా ఎటువంటి అప్లోడింగ్ ఆప్షన్స్ అయితే ఏమీ లేవు. ఎగ్జామ్ కూడా మీకు నచ్చినట్లుగా తెలుగు మీడియం కావాలంటే పెట్టుకోవచ్చు. అన్ని విషయాలు ఫిక్స్. మీరు కనుక ఫిక్స్ అయితే జాబ్స్కి అప్లై చేసుకోండి. ఈ సమాచారం మీకు నచ్చింది అనుకుంటే మాత్రం మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంత దాకా వీడియో చూసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా thank you. Love you all. కలుస్తూనే ఉందాం. బాయ్.